జై శ్రీరామ్. అర్సపల్లిలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు ఇవాళ మొదలవుతా ఉన్నాయి. ఫౌండేషన్ స్టోన్ వేయడంలో చాలా సంతోషంగా ఉంది. పూర్తిగా ఇది 1.1 కిలోమీటర్ లెంత్, 4 లేన్ బ్రిడ్జ్. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులు 137 కోట్లు. అది కాకుండా ఈ 137 కోట్లలో 92 కోట్లు బ్రిడ్జ్ పనుల కోసము, మిగిలిన 45 కోట్ల వరకు యూటిలిటీ కరెంట్ వైర్లు చేంజ్ చేయడము, ల్యాండ్ అక్విజిషను, ప్లస్ వేరే యాక్టివిటీస్ కోసము 45 కోట్లు పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇది కట్టడం జరుగుతుంది. ఫాస్ట్గా చేయాల్సిందిగా కాంట్రాక్టర్ని, అధికారులని నేను కోరడం జరిగింది. 1 ఇయర్లో టార్గెట్ ఎప్పుడు పెట్టుకున్నారు సార్? టార్గెట్ ఏం లేదా? ఇక 2 సంవత్సరాలు పెట్టుకుంటే కుదరదు, కానీ 1 year target 1 to 1.5 year లోపల ఇది మనం ఇనాగ్రేషన్ చేసుకోవాల్సిందిగా మేము ఒత్తిడి తీసుకొస్తాము, పనులు కూడా వేగవంతం చేస్తాము. మేమేం ఇబ్బంది పెట్టాం కదా కాంట్రాక్టర్లని. బీజేపీ పబ్లిక్ రిప్రజెంటేటివ్లు ఇబ్బంది పెట్టరు కాబట్టి 1.5 ఇయర్లో చేసేయచ్చు కాంట్రాక్టర్లు. అన్నీ అయిపోయినాయి, ఆల్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ అన్నీ క్లియర్ ఉన్నాయి. వాళ్ళు ఈ వారంలో పనులు కూడా మొదలు పెట్టేస్తారు. 1.5 ఇయర్ లోపల ఈ వర్క్స్ మనం కంప్లీట్ చేస్తాం. తదాస్తు అని కూడా అన్నారు.
జై శ్రీరామ్.
Madhavnagar railway over bridge by this year end మనం ఇనాగ్రేషన్ చేసుకునే పరిస్థితి కూడా ఉన్నది. ఆర్మూర్లో ఊరు మామిడిపల్లి నెక్స్ట్ 2 మంత్స్లో ఇనాగ్రేషన్ చేసే పరిస్థితి ఉంది. అడవి మామిడిపల్లి ఫండ్ డైవర్ట్ అయినట్టు మీ అందరికి తెలిసిన విషయమే. అది రాష్ట్ర ప్రభుత్వం దానికి ఏ రకంగా సొల్యూషన్ ఏందో రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. ఇప్పుడున్న ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం టోటల్ ఫండ్ కేంద్ర ప్రభుత్వం ఫండ్ మొత్తం డైవర్ట్ చేసేసింది.